నేను పెట్టట్లేదు మా ఆవిడతో. నీకు మా ఆవిడ ఇంట్లో, ఏ మా నా ఇల్లు నా అగ్రిమెంట్ పేరు మీద ఉంది, నీకు నా ఇంట్లో పని ఏంటి? ఎన్నిసార్లు వెళ్ళాడు మా ఇంటికి చెప్పమనండి. టవర్ తీయండి, ఆయన సెకండ్ నెంబర్ ఉంది, మా ఆవిడ సెకండ్ నెంబర్ ఉంది. ఏం పని? ఏం లేదు. ఓకే, ఏం పని నీకు? నేను చూపిస్తా. సెక్ ఇదిగోండి ఆయన ఇన్స్టాగ్రామ్, ఆయన దగ్గర ఇన్స్టాగ్రామ్ ఏమని ఉంటుంది, మూర్తి అని ఉంటుందంట. ఇదిగోండి, ఆ ఇల్లు ఎవరిదే? ఆ ఇల్లు ఎవరిదండి? ప్రెస్టాన్ విల్లాస్ నెంబర్ ఫిఫ్టీన్. లోపలికి వెళ్ళి చూస్తే ఇదే బ్యాక్గ్రౌండ్. ఆ డైనింగ్ టేబుల్ ఎవరిది? ఆ ప్లేట్ నేను తినే ప్లేటు, అది చూసినాడు ఎవడైనా చస్తాడా బతుకుతాడా? రీల్ చేసుకుంటున్నాడు అంటే ఎంత చనువు ఉండాలి? ఇక్కడ స్టిక్ అవ్వండి. ఒక్కసారే వెళ్ళానన్నాడా? రెండోది ఎప్పుడు కలవలేదన్నాడు కదా. రేపు ఏంటి ప్లేట్లో తింటం కూడా తప్పేనా అంటాడు ఆయన. రేపు ప్లేట్లో తింటం కూడా తప్పేనంట అని చెప్తాడు ఆయన ఖచ్చితంగా. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను ఒక్కసారి వెళ్ళాను అన్నాడు ఆయన.
నేను టీవీ ఫైవ్.
సర్లే ఒక్క నిమిషం ఆగండి. అది ఇంకో డ్రెస్సా? ఇది ఎవరు?